Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో సొరకాయ హల్వా ఫ్రెండ్స్. సొరకాయ హల్వా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. సొరకాయ హల్వా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ అయినా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. సొరకాయ హల్వా కావాల్సిన పదార్థాలు: మిల్క్, సొరకాయ, షుగర్, నెయ్యి, ద్రాక్ష, జీడిపప్పు, బాదం, మిల్క్ మేడ్, కోవా, ఫుడ్ కలర్ గ్రీన్, పట్టా, లవంగాలు, ఇలాచి. ఫ్రెండ్స్, మనం ముందుగా సొరకాయని ఇలా తురుముకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సొరకాయని తీసుకొని పైన చెక్కుని తీసేసి లోపల ఉన్న సాఫ్ట్ పార్ట్ని కూడా తీసేసి ఇలా తురుముకొని పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి.
ఫ్రెండ్స్.
నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బాదం, జీడిపప్పు వేసుకొని ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ద్రాక్షని వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ కడాయిలోనే ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని పట్టా, లవంగం, ఇలాచీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం తురిమి పెట్టుకున్నటువంటి సొరకాయ తురుమును కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. సొరకాయ తురుము ఒక 10 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మిల్క్ని వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. సొరకాయ తురుములో పాలు అంతా డ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. టేస్ట్కి తగినంత షుగర్ని కూడా చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 100 గ్రామ్ షుగర్ అయితే సరిపోతుంది. కోవాను కూడా వేసుకొని సొరకాయ తురుములో బాగా కలిసేటట్టు హల్వాలో బాగా కలుపుకోవాలి. కోవా ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని మిల్క్ మేడ్ని కూడా వేసుకోవాలి. మిల్క్ మేడ్ కోవా బాగా కలిసేటట్టు కలుపుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
డ్రై వేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ సొరకాయ హల్వా చాలా ఈజీగా చేసేయవచ్చు ఫ్రెండ్స్. టేస్ట్ కూడా అసలు చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్ హల్వాని. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత హల్వా అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.